వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏటు, అటు ఆర్థిక అక్రమ కేసుల్లోనూ ఏటు, ఇటు రాజకీయ వ్యవహారాల్లోనూ ఏటుగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్టీకి, ఎంపీకి, అదేవిధంగా అతను నిర్వహిస్తున్నటువంటి అనేక పదవులకి పూర్తి స్థాయిలో రాజీనామా చేసి నేను వ్యవసాయం చేసుకుంటాను అని చెప్పని ప్రకటించారు. ఆ సందర్భంగా ఆయన పెట్టినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆయన చాలా ఆశ్చర్యకరమైనటువంటి వ్యాఖ్యలని చేయటం జరిగింది. అసలు విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేయటం ఏంటి అనేటువంటిది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి 16 సిబిఐ ఈడీ కేసుల్లో ఏటు అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత సంపాదించటానికి అతను మొత్తం వెనక ఉండి నడిపినటువంటి వ్యక్తి, బ్యాక్ బోన్.
ఎస్.
ఇక్కడ కూడా రాజకీయంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని అధికారంలో తేవటంలోనూ బ్యాక్ బోన్. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఎందుకు రాజకీయ అస్త్ర సన్యాసం చేశారు, ఎందుకు తాను రాజకీయాలను విరమించుకుంటారు అనేటువంటి అంశాలు చాలా ఉన్నాయి, చాలా కారణాలు ఉండుండొచ్చు. అది బయటికి కనపడుతున్నది ఒకటై ఉండొచ్చు, లోపలకై ఉన్నటువంటిది ఇంకోటి అయి ఉండొచ్చు. అది కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. అయితే ఆయన ఈరోజు ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, నేను అబద్ధాలు చెప్పటం ఇష్టం లేక నేను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నాను అన్నారు. నాకు అబద్ధం చెప్పటం అంటే అసలు అసాధ్యమైనటువంటి విషయం, నేను ఇప్పటి వరకు కూడా అబద్ధాలు చెప్పలేదు అని చెప్పని ఆయన అబద్ధం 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 అనే పదాన్ని ఒక 10-20 సార్లు వాడారు. చాలా ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే, ప్రజలు గమనిస్తుంటారు, విజయసాయిరెడ్డి గారికి ఒక శాపం ఉంది ఏమో అని ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. విజయసాయిరెడ్డి గారికి ఉన్నటువంటి ఆ శాపం ఏంటి అని అంటే, అని గ్రూప్స్లో వస్తున్నటువంటి మెసేజ్, ఆయన నిజం చెబితే తల 100 ఒక్కలైద్దేమో అనేటువంటి ఉద్దేశంతో, అందుకని ఆయన నిజం చెప్పటం అనేటువంటి దాన్ని పూర్తి స్థాయిలో మానేశాడు.
యా. వెయ్యి.
నిజం చెప్పటం అనేటువంటిది లేదు. కానీ ఆయన బయటికి చెప్పేటప్పుడు మాత్రం నేను నిజమే చెబుతాను, నేను నిజమే మాట్లాడుతున్నాను, నేను ఇప్పటి వరకు చెప్పినటువంటిది నిజమే అని 1కి 100 సార్లు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసే పరిస్థితి చేశారు. ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, కొంతమంది నేను నిజాయితీ పరుణ్ణి, అసలు నా రక్తం నిజాయితీ నా నా అని 1కి 100 సార్లు చెబుతుంటారు. ఎప్పుడైతే అలా 1కి 100 సార్లు చెబుతున్నారో అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది.
విజయసాయి రెడ్డి గారు అబద్ధం చెప్పడు, అత్యంత నిజాయితీపరుడు లేదా అనేది ఎవరు చెప్పాలి? ఆయన పనిచేసినటువంటి ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి, ఆ పార్టీ నాయకత్వం చెప్పాలి, ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, ఆయనతో ట్రావెల్ చేసినటువంటి వాళ్ళు, ఈయన అసలు అబద్ధాలు చెప్పడు, ఈయన సత్యహరిశ్చంద్రుడు, లేదా ఇంకొకటో ఇంకొకటో అని ఆయన చెప్పాలి. అంతేగాని ఇలాగ నాకు నేను చెప్పుకొని డబ్బాలు చెప్పుకుంటే అది ప్రజలు నమ్మరు, విశ్వసించరు.
విశ్వసించరు.
అందుకనే ఆయనకి శాపం ఉందేమో, నిజం చెబితే, అబద్ధం చెప్పకపోతే తల 100 ముక్కలు 1000 ముక్కలు అవుతుంది అనేటువంటి ఒక భయంతో ఆయన నిజం అనేటువంటి దాన్ని మర్చిపోయాడు.
1000 ముక్కలు అవుతుంది. యా.
అబద్ధం అనేదే చెప్తున్నారు అనే దాని మీద ప్రజలు చర్చించుకుంటున్నారు. సరే, ఆయన చెప్పినటువంటి అభిప్రాయాల్లో అభిప్రాయాలు ఉండుండొచ్చు. ఇక్కడ ఆయన చెప్పినటువంటి అబద్ధాలు ఒక 100 అనుకోండి, అసలు ప్రతి నిత్యం అబద్ధం అనేది లేకుండా ఆయన మాట్లాడడం అని అనుకోవచ్చు.
అవును,
పింక్ డైమండ్ తిరుమల తిరుపతి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామి గారి పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది, నారా బ్రాహ్మణి గారి మెడలో ఉన్నటువంటి డైమండే పింక్ డైమండ్ అని మాట్లాడారండి. అది ఏది మరి ఆయన? అది నిజమా? అది అబద్ధమని వాళ్లే ఒప్పుకున్నారు కదా, కోర్టులో వాళ్లే వేసారు కదా.
అబద్ధం అని. యా.
చివరికి టీటీడీ కూడా అది లేదు, ఇదంతా ఈయన చేసినటువంటి ఒక అబద్ధ ప్రచారం అని చెప్పని ఆయన మీద, ఆయన దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయాలని కూడా చర్చ జరిగింది, కోర్టు ఫీజులు క్షమాపణ చెప్పారు కదా.
చివరికి క్షమాపణలు చెప్పారు. యా.
మరి అది నిజమా? అది నిజమా? రెండు, వైఎస్ వివేక హత్య కేసు విషయంలో గుండెపోటు అని చెప్పేశారు కదండి.
అవును.
ఆ గుండెపోటు అని ఆయన కిరాతకంగా చంపి హత్య చేస్తే ఆ కిరాతకమైనటువంటి హత్యని గుండెపోటు అని ఎలా చెప్తారండి? అది నిజమా? అది నిజమా? ప్రజలు అడుగుతున్నారు ప్రశ్న.
యా.
అవునా?
అవును.
చంద్రబాబు నాయుడు గారి హయాంలో 34 మంది డిఎస్పీలను, కమ్మ డిఎస్పీలను మార్చారు అన్నాడు ఆయన ఢిల్లీలో. అది నిజమా? ట్రాన్స్ఫర్ డిఎస్పీలు పోస్టింగ్లు ఇచ్చారు, డిఎస్పీ ప్రమోషన్లు ఇచ్చారు అన్నారు, అది నిజమా? అట్లాగే మాధవ్ ఎవరో నాకు తెలియదు, శాంతి ఎవరో నాకు తెలియదు అన్నాడు ఆయన. ఆ శాంతి ఎవరో నాకు తెలియదు, అప్పుడెప్పుడో వచ్చిపోయింది, ఆ మాధవ్ ఎవరో నాకు తెలియదు అన్నాడు.
అన్నాడు.
అసలు మాధవ్ ఎవరో కూడా, మాధవ్ అనే వ్యక్తి నాకు తెలియదు అన్నాడు. నిజమా? ఇలా చెప్తే 100 అండి, 100. ఆయన చేసినటువంటి ట్వీట్స్ కానీ, ఆయన మాట్లాడినటువంటి కామెంట్స్ కానీ, ఆయన ప్రతి చెప్పినటువంటి అంశంలోనూ ఒక అబద్ధం, ఒక అసత్యం అన్నీ కలిపి ఆయన వాటిని ప్రచారం చేసినటువంటి పరిస్థితి ఉంది.
Yeah
రాజకీయాలలో ఆయన, మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఆయన ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్న వ్యక్తి, ఒక చార్టెడ్ అకౌంటెంట్గా ఒక ఉన్నత స్థానానికి వెళ్ళినటువంటి వ్యక్తి, మరి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఆయన 2 times అత్యున్నతమైనటువంటి సభలో ఆయన వ్యవహరించినటువంటి వ్యక్తి, ఒక పార్టీలో ఒక ముఖ్య నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి.
yeah 2 times. Yeah
ఆయన నోటి నుంచి రావాల్సినటువంటి పదాలు అవి కాదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా అవతల వ్యక్తుల యొక్క టార్గెట్ లక్ష్యంగా చేసుకుంటూ అతను చేసేటటువంటి ప్రతి అంశం తప్పు. ఆయన ఏదో సాధారణమైన వ్యక్తో పద్ధతి లేని వ్యక్తో మాట్లాడారంటే సరే, ఏదో వాళ్ళకి చదువు లేదు, వాళ్ళకి స్థాయి లేదు, వాళ్ళు ఏదో మాట్లాడారు అనుకోవచ్చు.
yeah
ఈయన మాట్లాడినటువంటి మాటలు మాత్రం నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి లేదా తెలుగు ప్రజానీకం ఎవ్వరూ కూడా ఆయన్ని సమర్థించరు. కాకపోతే ఆయన ముందు ముఖస్థుతి కోసం, ఆయన ముందు ఓ సూపర్ అండి అని చెప్పని ఏదైనా ఆయన పదవి ఇస్తాడనో లేకపోతే ఇంకోటి ఇస్తాడనో ఒక చెప్పొచ్చేమో, కానీ బయట అయితే మాత్రం ఆయన పట్ల ప్రజానీకం ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా ఆయనకి కొంచెం పాటి గౌరవం కానీ కొద్దిపాటి విశ్వసనీయత కానీ ఆయన మీద లేదు.
yeah.
అది ఎవరు ఆయన ముందుకు వచ్చి చెప్పరు. ఎందుకంటే ఆయన ఆయన స్థాయిని పోగొట్టుకున్నారు.